అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముందుగా ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఫుల్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. వినాయక చవితి రోజు నేను ఏం చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, బాగుంటుంది, నా నమ్మకం అనమాట, మీకు నచ్చుతుందని. ఇంకా ఇక్కడైతే నేను దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను, ఇంకా ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నానండి. ఇంకా బుధవారమే మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా చేశాను అనమాట నేను. ఎందుకంటే ఇంకా మంగళవారం చేయకూడదు, అలాగే సోమవారం చేస్తే ఇంకా బుధవారంకి ఎలా బాగుంటుందని చెప్పేసి సోమవారం కూడా నేను క్లీన్ చేసుకున్నాను, అలాగే పూజ కూడా చేసుకున్నానండి. కాకపోతే మళ్ళీ బుధవారం మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఇలాగా నేను పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా decorestion అదంతా చేసిన తర్వాత ఇంకా వంటలు చేద్దామని వంటగదిలోకి వచ్చి ఇక్కడ పెసరపప్పు బూరెలు ఉంటాయి కదండి, చాలా బాగుంటాయి అనమాట. పెసరపప్పు బూరెలు చేస్తున్నాను. ఒకవైపు పరమాన్నం, అలాగే ఒకవైపు పెసరపప్పు బూరెలోకి బెల్లం కరిగిస్తున్నాను అనమాట. ఇంకా నేను పెసరపప్పు మిక్సీకి వేసుకొని రుబ్బుకొని తర్వాత మంచిగా ఆవిరి పెట్టి ఉడికించుకోవాలి ఇడ్లీలాగా. ఇప్పుడు ఉడికించిన తర్వాత చల్లారిన తర్వాత చూసారా ఎలాగా ఇలా స్మాష్ చేసుకోవాలి, మొత్తం గుండగా చేసుకోవాలి. ఇందులోని యాలకులు, నెయ్యి, అలాగే మనం కరిగించి పెట్టుకున్న బెల్లం కూడా వేసుకొని బాగా మొత్తం అన్ని మిక్స్ అయ్యేలాగా కొద్ది కొద్దిగా బెల్లం పాకం వేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయండి ఈ బూరెలు, తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. ఒకటికి ఖచ్చితంగా ఒక 5-6 తినేస్తారనమాట. ఇలాగ మొత్తం ప్రాసెస్ అంతా నేను వంటల్లో మీకు చూపించలేదు, ఎందుకంటే అస్సలు కుదరలేదు. ఒకదాన్నే పనులు చేసుకోవాలి, ఒకదాన్నే వంటలు చేయాలి, ఒకదాన్నే మొత్తం decorestion చేసుకోవాలి అంటే అవ్వదు కదండి. మా వారైతే మీకు తెలిసిందే ఆర్మీ కదా, ఇంకా వాళ్ళకైతే అస్సలు ఖాళీ ఉండదన్నమాట, అస్సలు టైమే ఇవ్వరు. పూజ చేసుకోవడానికే వదలలేదండి, అలాంటిది మనకి హెల్ప్ చేయడానికి ఎలా వదులుతారు. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు కూడా పూజలో కూర్చోబెట్టాను నేను. ఇంకా నేను ఒక్కదాన్నే వాళ్ళు వచ్చేంతవరకు నేను ఒక్కదాన్ని అన్ని పనులు చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఒక్కొక్క పని ఎలా చేసుకుంటున్నానో, ఒక్కదాన్నే చేసుకున్నానండి. ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుండు అనుకున్నాను, కానీ తర్వాత ఓ బొజ్జగణపయ్య నువ్వే నాకు శక్తినివ్వాలని చెప్పేసి ఒక్క మాట అనేసుకొని ఇలాగ పనులన్నీ స్టార్ట్ చేశాను. చకచక 1:30 లోపు మొత్తం నా పూజ పనులన్నీ అయిపోయాయండి. ఇలాగా పీటలు రెండు కూడా పసుపు రాసేసుకొని ఇంకా ముగ్గు వేసుకొని పసుపు కుంకాలు వేసేసుకొని ముగ్గులు పెట్టేసుకొని బొట్లు పెట్టేసుకొని ఇంకా వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. వినాయకుడిని చూసారా పసుపుతో రెడీ చేస్తున్నాను. ఫస్ట్ టైం రెడీ చేస్తున్నానండి, ఎలా వస్తుంది కూడా నాకు తెలీదు, కానీ వస్తుందని కాన్ఫిడెన్స్తో మాత్రమే ముందు అడుగేస్తాను అనమాట నేను. కానీ నేను చేసిన ప్రతి పని ఫస్ట్లోనే సక్సెస్ అవుతుందండి నా లైఫ్లో మాత్రం నిజంగా. రెండోసారి, మూడోసారి, నాలుగోసారి అలా ఫెయిల్ అయ్యి అలాగా సక్సెస్ అవడం అంటే నా లైఫ్లో లేదు. ఫస్ట్ టైం ఏది చేపట్టినా నేను ఫస్ట్ టైం సక్సెస్ అయిపోతాను అనమాట. చూసారు కదా వినాయకుడిని పసుపుతో ఎలా రెడీ చేశానో. ఇలా మంచిగా వినాయకుడిని అయితే రెడీ చేసుకొని ఇంకా ఇలాగా మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా బుజ్జిగా తయారు చేసుకున్నాను వినాయకుడిని.
అసలు చెప్పాలంటే వినాయకుడిని బయట తెచ్చుకుందాం అనుకున్నాము, కానీ మాకు అస్సలు దొరకలేదండి. మా వారిని అసలు విడిచిపెడితేనే కదా బయటికి వెళ్ళి తేవడానికి. ఇంకా ఎవరి చేతన తెప్పిద్దామని కూడా చూశారు, అస్సలు తేడానికి అవ్వలేదండి. అప్పుడు అనిపించింది ఆర్మీ వాళ్ళతోటి చాలా డేంజర్ అని. ఎందుకంటే ఎప్పుడు work work work, day and night duty డ్యూటీసే కానీ వాళ్ళకంటూ ఒక, నిజంగా చెప్తున్నాను, అస్సలు ప్రశాంతంగా ఉండనివ్వరండి. నాకు అప్పుడప్పుడు ఇలాంటి పండగలప్పుడు అనిపిస్తుంది ఒంటరిగా చేసుకుంటున్నాను, ఒంటరి అనే ఫీలింగ్ వస్తుంది అనమాట. కానీ ఏం చేస్తాం, మనకి అన్నీ దేవుడే చూసుకుంటాడు. ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు కదా. ఇంకా ఒంటరిగా చేసుకున్నా సరే ఒక్కొక్కటి ఫటాఫటా మనం చేసుకున్నాను అనమాట. గణేశుడికి మొత్తం వంటలన్నీ పూర్తయిపోయిన తర్వాత గణేశుడిని తయారు చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా నాకు తోచినంతలో నాకు నచ్చినంతగా నేను రెడీ అయితే చేసుకున్నానండి, మొత్తం పీఠం వేసి. ఇంకా ఏం చెప్పాలంటే ఇంకా వినాయకుడి చవితి వచ్చిందంటే చాలా, చిన్నప్పుడైతే నిజం చెప్తున్నా, మా వీధిలో అయితే వినాయకుడు పందిరి వేస్తే ఫస్ట్ నన్నే పిలిచేవారు, చెల్లిరా పందిరి ముందు కొంచెం తుడిచేసి మంచిగా క్లీన్ చేసి ముగ్గులు వేయమ్మని చెప్పేసి ఎవరిని పిలిచేవారు కాదండి, నన్నే పిలిచేవారు. అప్పటి నుంచి నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం అనమాట. ఆయనకి చేయాల్సిన పండుగ ఏదైనా సరే ఖచ్చితంగా చేస్తాను. వినాయక చవితి వస్తుందంటే అసలు వదులుతామా చెప్పండి, అస్సలు వదలమన్నమాట. ఇంకా నా కోరికలు ఏమైనా సరే ఇట్టే తీర్చేవాడండి నా దేవుడు. నిజంగా వినాయకుడు అంటే నాకు చాలా ఇష్టం. నా లైఫ్లో చాలా మార్పులు వచ్చాయి ఆయన రాకతో, ఆయన్ని నమ్మిన తర్వాత. ఇంకా నేను చేసిన 5 రకాల ప్రసాదాలు, ఇంకా బజార్కి వెళ్ళి ఫ్రూట్స్ మొత్తం మొక్కజొన్నలు ఇవన్నీ తెచ్చి ఇంకా ఆయనకైతే పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఇక్కడ చూసారా పెసరపప్పు బూరెలు, కుడుములు, అలాగే హారది, పులిహోర, పరమన్నం, వడపప్పు, బెల్లం, ఆయనకి ఎంతో ఇష్టమైన బెల్లం కూడా సమర్పించాను అనమాట. ఇంకా బయట కూడా ముగ్గులు వేసుకొని మంచిగా కడిగేసుకొని ముగ్గులు కూడా వేసుకొని ఇంకా పూజలు అయితే చీర కట్టేసుకొని కూర్చున్నానండి. నాకు తోచినంత పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నేను చేసే విధానం మీరే చూస్తున్నారు కదా, ఇందులో ఏమైనా తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఇంకా నెక్స్ట్ టైం ఏదైనా తప్పు చేస్తే నెక్స్ట్ టైం నేను క్లియర్ చేసుకుంటాను. ఇంకా పిల్లల బుక్కులు కూడా పెట్టేసి ఇంకా లాస్ట్కి కొబ్బరికాయ కొట్టి హారతి కూడా ఇచ్చేసాయండి. ఇంకా దేవుణ్ణి ఆశీస్సులు అందరికీ ఉండాలి, మీ మీద ఉండాలి, అలాగే నా మీద కూడా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకున్నాను అనమాట. అలాగే మన సబ్స్క్రైబర్స్ వచ్చే సంవత్సరానికి కనీసం మనకి పెరగాలని ఒక 50K అయినా అవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా సంకల్పించుకున్నాను. ఇంకా మా వారు మా బాబు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి, డ్యూటీ నుంచి. వాళ్ళకి తీర్థం అయితే ఇచ్చేసి వాళ్ళకి ఇంకా భోజనం అయితే పెట్టానండి. ఆ తర్వాత పాప కూడా వచ్చింది. పాప బుక్స్ కూడా దేవుడి మూలలో పెట్టుకొని పాప కూడా దండం పెట్టుకుందనమాట. ఇంకా ఇక్కడ సెలవు ఇవ్వరండి నార్త్ సైడు, మనకైతే సెలవు ఇస్తారు వినాయక చవితి అయితే, కానీ ఇక్కడ అలా ఇవ్వలేదనమాట. ఇంకా లాస్ట్లో మేమందరం నలుగురం కూర్చొని మంచిగా పెట్టుకున్న చేసుకున్న ప్రసాదాలన్నీ కూడా మంచిగా తినేసామన్నమాట. ఇంకా సాయంత్రం అయిన తర్వాత దండం పెట్టుకొని దేవుడికి హారతి ఇచ్చేసి ఇంకా నిమజ్జనం పనులు అయితే మొదలు పెట్టాయండి. నేను చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మా వారు లేరనమాట. చెప్తున్నాను కదండి, డ్యూటీ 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 అనమాట. ఈ ఆర్మీ వాళ్ళ సంగతి ఆర్మీ ఫ్యామిలీస్ మాత్రమే తెలుస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ దేవుణ్ణి అయితే అనిపిస్తున్నాను, నిమజ్జనం చేస్తున్నాను. ఇంకా మంచి నీళ్ళు తీసుకొని అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఇంకా మన వినాయకుడిని ఒక 3 సార్లు కదిపేసి మళ్ళీ బుజ్జగణపయ్య వచ్చే సంవత్సరానికి మా ఇంటికి త్వరగా వచ్చేయి అని చెప్పేసి జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్పేసి దేవుణ్ణి నీటిలో అయితే నిమజ్జనం చేస్తున్నానండి. ఇక్కడ నాకైతే చాలా బాధ అనిపించింది మనసుకి. నేను పెట్టింది ఒక్కరోజేనండి, ఒక మూడు రోజులు పెడదాం అనుకున్నా సరే ఇంట్లో అవ్వదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక రోజుకే ఇలాగ నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. మొత్తానికి నా ఇంటి వినాయక చవితి మీరు చూసారు కదా. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్.